హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషోలో పర్చేజ్ చేశానండి. చాలా మంచి ప్రోడక్ట్, అందరికి చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ కాటన్ వచ్చేసింది. ఇలా వైట్ బ్లాక్ కాంబినేషన్లో తీసుకున్నాను. నేనైతే త్రీ డబల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. వైట్ అంటే చాలా బాగుంటుందని తీసుకున్నానండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగా వచ్చేసింది. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసింది. హ్యాండ్స్కి చూస్తే ఇలా వర్క్ వచ్చేసింది. ఇదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్, పెయింటింగ్ కాదు. ఇలా వర్క్ మొత్తం వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది. ఇక్కడ అయితే వర్క్ వచ్చేసింది, చాలా బాగా వచ్చేసింది. ప్లెయిన్, ప్యూర్ ప్లెయిన్ క్లాత్ మాత్రం ప్యూర్ కాటన్ వచ్చేసింది. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ ప్యాంట్ కోసం ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇక్కడైతే ఎలాస్టిక్ వచ్చేసింది. ప్యాంట్ మాత్రం ఇలా కుచ్చులు కుచ్చులుగా ఎలాస్టిక్ వచ్చేసిందండి. చాలా బాగుంది. క్లాత్ చూస్తే కాటన్ వచ్చేసింది. ఇక్కడ వర్క్ కూడా వచ్చేసిందండి. ఈ ప్యాంట్ వచ్చేసి అయితే పట్యాల ప్యాంట్, చాలా బాగుంది. డ్రెస్ మొత్తం ప్యూర్ కాటన్లో వచ్చేసింది. ఇంకా ఈ డ్రెస్కి వచ్చేసి అయితే ఈ చున్నీ చాలా బాగుంది. సిపాన్ చున్నీ వచ్చేసిందండి. ఇలా బ్లాక్ వైట్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. నేనైతే ఫైవ్ స్టార్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. కాస్ట్ అయితే చాలా తక్కువే పడింది. నేను లింక్ కామెంట్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. లింక్ చూసి ఎవరికైనా కావాల్సి వస్తే తప్పకుండా కొనుక్కోవచ్చు. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే చాలా చాలా నచ్చింది నాకైతే. చాలా తక్కువ కాస్ట్లోనే ఇంత బాగా వచ్చేసింది. ముందు బ్యాక్ రౌండ్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఎలాస్టిక్ బ్లౌజ్ అండి, లైనింగ్ ఏం రాలేదు. క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చేసాయి. చాలా బాగుంది. ఏడ గుచ్చుకునేది లేదండి. క్లాత్ మాత్రం సూపర్ ఉంది. ఫైవ్ స్టార్ ఇచ్చేసాను నేనైతే. ఇంకా నెక్స్ట్ వచ్చి అయితే మొబైల్కి అండి. చాలా బాగా యూజ్ఫుల్ అయితే నేను చాలానే తీసుకున్నాను. ఇంతకుముందు అయితే చూపించాను వీడియోలలో. ఒక త్రీ ఫోర్ తీసుకున్నాను. ఇక్కడ ఓం వచ్చేసి ఇక్కడ శ్రీ వచ్చింది. ఇక్కడనైతే మా పెన్నులు ఇట్లా పెట్టుకోవడానికి, కీ చైన్లు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా బాగుంది. హుడ్ తోటి వచ్చేసిందండి. కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్కి ఎంత బాగా వచ్చేసింది. చాలా స్టాండర్డ్ కూడా ఉందండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ నట్లు పెట్టుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే నెక్ చైన్ అయితే నేను షార్ట్ వీడియో పెట్టాను. చాలా బాగా వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. కాస్ట్ అయితే చాలా తక్కువ. షాప్లలో బయట ఎక్కడ దొరికాయండి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత బాగా వస్తుంది. ఇది చాలా బాగా వచ్చింది. గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. బటర్ఫ్లై డిజైన్ చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
నేనైతే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, మీషో రివ్యూస్ చాలా ఇస్తాను. ఇంకెవరైనా చూడకుంటే నా వీడియో చూడండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా వచ్చేసిందండి. ఇంత కాస్ట్ తక్కువ కాస్ట్కి ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా చైన్ వచ్చేసింది, థ్రెడ్ ఏం రాకుండానే ఇలా చైన్ వచ్చేసింది. చాలా బాగుందండి. మీకు ఎవరైనా నచ్చినట్టయితే లింక్ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేటైతే సమ్మర్కి చాలా బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి ఇవైతే. నేనైతే ప్లాజో సెట్ చేశాను కాంబో ఆఫర్లో, చాలా తక్కువకే వచ్చేసాయి నాకైతే. ఇంత తక్కువకైతే మనకు బయట ఎక్కడనైతే దొరికాయండి ఇవి. బ్లాక్, వైట్, బ్లూ, రెడ్ అండి. నేను నాకైతే గోల్డ్ పెడితే నేవీ బ్లూ వచ్చేసిందండి ఇది. ఇదైతే బ్లూ నేను చేయలేదు ఆర్డరు, నేనైతే గోల్డ్ వస్తుంది అనుకుంటే బ్లూ వచ్చేసింది. సైజ్ అయితే బాగానే ఉంది. త్రీ హండ్రెడ్కి మనకైతే ఫోర్ వచ్చేసాయి. చాలా తక్కువ కాస్ట్కి మనకైతే ఫోర్ వచ్చేసాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువనే పడింది. క్లాత్ వచ్చేసి అయితే పాలిస్టర్లా వచ్చేసిందండి. చాలా బాగున్నాయి. తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Okay friends, bye friends.